ఆర్మూరు పట్టణంలో సహస్రాజున ఆత్మీయ మిత్రమండలి ఆధ్వర్యంలో ఇటీవల జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో గెలుపొందిన క్షత్రియులను క్షేత్రియ కౌన్సిలర్లైన దోండి ఈశ్వర్ డార్లింగ్ రమేష్ కాంధి ప్రశాంతం ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు మరో కౌన్సిలర్ పాన్ శ్రీను అనివార్య వల్ల రాలేకపోయిన వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నామని లయన్ నివేదిక గుజరాత ఎంజీఎఫ్ తెలిపారు అనంతరం గెలుపొందిన కౌన్సిలర్లు మాట్లాడుతూ వారి వారి వార్డులో అన్ని రకాల అభివృద్ధికి కృషి చేస్తామని వార్డులను అత్యంత సుందరీకరణ చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో సాస్రార్జున ఆత్మీయ మండలి సభ్యులు విద్య ప్రవీణ్ సాద్భు శ్రీనివాస్ డీజే దయానంద్ జెస్సు ఆనంద్ బొచ్కర్ వేణు వండర్ రాజేష్ సంతని విజయ్ కాంతేష్ ప్రవీణ్ కిషన్ అల్జాపూర్ రాజేష్ అంతాజీ ఆనంద్ అల్జాపూర్ మహేష్ తదితరులు పాల్గొన్నారు ఆరుమూరు పని మా యొక్క మిత్రు మిత్రమండలి మరియు మా సోదరులు నాకు ఈరోజు మా యొక్క మిత్రమండలిలోకి ఇచ్చి సన్మానం చేసిన దానికి వారికి పేరు పేరున ధన్యవాదాలు అలాగే నా మిత్రులు మరియు మా అన్నగారు అందరూ నాకు చాలా సహకరి సహకారంతో నేను ఈరోజు కౌన్సిలర్గా పదహారో అవ్వడు ఎన్ను కాబట్టి మా యొక్క వారికి నా యొక్క ముప్పై రోడ్డు ప్రజలకు నన్ను గెలిపించిన ముప్పై రోడ్డు ప్రజలకు పాదాభ తెలియజేస్తున్నాను అలాగే నాకు సహకరించిన మా క్షత్రియ బంధువులందరికీ అన్నలకి అలాగే మన అందరికీ పెద్దలకి వారికి కూడా నా పాదాభివందన తెలియజేస్తున్నాను గెలిపి గెలుపు గెలుపుతో సాధ్యం కాని వారి అండతో సాధ్యమైనది వారికి కూడా తెలియజేస్తున్నాను ఈరోజు క్షత్రియ మిత్ర మండలి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మా ఏదైతే మా క్షత్రియులము నలుగురం గెలవడం జరిగింది ఆల్మూరులో ఆత్మీయ సమ్మేళనం నలుగురం నలుగురు గెలవడం జరిగింది అందులో మా ముగ్గురిని ఈరోజు సన్మానించడం జరిగింది ఈ మండలి శాస్త్రాజున ఆత్మీయ మిత్రుల మండలి వారికి పెద్దలందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతూ అదేవిధంగా ఏదైతే మేము బాడులలో కష్టపడి గెలవడానికి కృషి చేసినటువంటి మా పెద్దలకు అన్నలకు తన్నలకు తమ్ముళ్లకు చెల్లెళ్లకు అక్కలకు అందరికి ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని సహస్రాజున్ ఆత్మీయ మిత్రమండ్రి ఆధ్వర్యంలో ఇటీవలే మున్సిపల్ ఎలక్షన్ లో గెలిచినటువంటి మా క్షత్రియ ముద్దు బిడ్డనైనటువంటి ధోని ఈశ్వర్ గారికి అలాగే డాలి రమేష్ గారికి అలాగే ఖాందేజ్ ప్రశాంత్ గారికి మేము ఈ రోజు వారికి మా గ్రూప్ తరఫున ఆత్మీయతతో వారికి స్వాగతం పక్కేసి మరి వారికి నిండు మనసుతో శుభాకాంక్షలు తెలియసి వారికి ఘనంగా సన్మానించుకోవడం జరిగింది ఎందుకంటే మన క్షత్రియ సమాజం యొక్క ముద్దు బిడ్డలు ప్రతి రంగంలో కూడా ముందు ఉండాలని చెప్పేసి కూడా వారికి ప్రోత్సహిస్తూ మరి పోయినటువంటి ఎలక్షన్ లో కూడా అందరం కూడా యావత్తు సమాజ తరఫున ఎవరైతే క్షత్రియ బంధువులు ఈ యొక్క పోటీలో ఉన్నారో అందరూ కూడా పేరు పేరు ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయడం జరిగింది దాని వల్ల అందరూ కూడా గెలుపొందడం జరిగింది మరియు రానున్నటువంటి భవిష్యత్తులో కూడా మరిన్ని మరి గొప్ప పదవులు ఆశించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతూ మరియు వారికి మరి పనిచేసేటువంటి ధైర్యము శక్తి దేవుడు ప్రసాదించాలని చెప్పేసి కోరుతూ మరి వారికి మరోసారి హృదయపూర్వకమైనటువంటి ఆత్మీయ శుభాకాంక్షలు జయ